కస్తూర్బా గాంధీ విద్యాలయాలను మరింత బలోపేతం చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఇందులో భాగంగా Yadadri Bhuvanagiri జిల్లాలోని 3 కస్తూర్బా గాంధీ బాలికల విశ్వవిద్యాలయాలను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీలుగా ఎంపిక చేశారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం 11 పాఠశాలలుండగా భువనగిరి, వలిగొండ, బొమ్మల రామారం కేజీబీవీలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఇంటర్మీడియట్ విద్యతో పాటు రాష్ట్ర, జాతీయ ప్రవేశ పరీక్షలైన NEET, JEE, EAPCET, CLAT, LAWCET వంటి పరీక్షల ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నారు. అందుకు అవసరమైన మెటీరియల్ కూడా అందజేయనున్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి సత్యనారాయణ మాట్లాడుతూ రెగ్యులర్ సిలబస్ను పూర్తి చేయడంతో పాటు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేలా విద్యార్థులను తీర్చిదిద్దుతామని అన్నారు. తమ పాఠశాలలు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీకి ఎంపిక కావడంపై ఆయా పాఠశాలల విద్యార్థులు, అధ్యాపకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల పేద బాలికలకు నాణ్యమైన విద్య అందుతుందని అన్నారు.
11 కేజీబీవీ పాఠశాలలు నడుస్తున్నాయి. అందులో ఇంటర్మీడియట్ స్థాయి వరకు కూడా కొన్ని 8 కళాశాలల్లో ఉన్నాయి. అందులో బైపీసీలో 117 మంది చదువుతున్నారు, ఎంపీసీలో 114 మంది చదువుతున్నారు, సిఈసిలో 53 మంది విద్యార్థులు చదువుతున్నారు. ఈ కేజీబీవీలో ప్రధాన ఉద్దేశం ఎక్కువ శాతము సెమీ ఆర్పన్స్, ఆర్పన్స్ పిల్లలే ఉంటారు. చాలా వెనుకబడిన కుటుంబాలకు చెందిన పిల్లలు, ఆడపిల్లలు మాత్రమే ఉంటారు ఇందులో. కాబట్టి ప్రభుత్వం ఈసారి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. నీట్ బైపీసీ స్టూడెంట్స్ కోసం నీట్, ఎంపీసీ వాళ్ళకి జేఈ కోసం ప్లస్ సిఈసి వాళ్ళకి క్లాట్ కోసం, లాయర్ దానికోసం క్లాట్ కోసం కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ మనకి ఈ థీమ్ ఇవ్వడం వల్ల కేజీబీవీలో స్పెషల్గా గర్ల్స్ ఉంటారు, మోస్ట్లీ అర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్ కోసం డిజైన్ చేసినాయి కాబట్టి సో చాలామంది పేదరికం నుంచి వచ్చి ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి వాళ్ళ కళని సాకారం చేసుకోవడానికి చాలా వరకు వెనుకబడి ఉంటారు. సో దీనివల్ల ఈ స్కీమ్ వల్ల ఏమవుతుంది అంటే ఎవరైతే డాక్టరు ఇంకా ఇంజనీర్ కావాలి అనేసి ఆ కలలుగా అంటున్నటువంటి ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. సో అంత ముందుకు ఏమవుతుండే అంటే ఓన్లీ బుక్స్ ఇస్తుండే. సో బుక్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి సరిగా అర్థం అవ్వకపోతుండే. సో ఈ కోచింగ్ సెంటర్ వల్ల మనకి ఏమవుతుంది, అక్కడ మనం చెప్పి క్లియర్గా వాళ్ళ డౌట్స్ క్లియర్ చేస్తుండే కూడా కొంచెం వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లాగా ఉండి సో ఇంకొంచెం వాళ్ళ కళకి దగ్గరగా చేస్తున్నట్టు ఉంటుంది. ఈ ఆపర్చునిటీ వల్ల మెన్ తోటి మన ఉమెన్ కూడా అన్ని రంగాలు.